చూడండి, ఇలా నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టేసుకున్నానండి. ఎక్కువ మేము తీసుకునే ఫ్లిప్కార్ట్లోనే. ఇప్పుడు బాగా ఆఫర్స్ అయితే చాలా బాగా ఉన్నాయండి ఆఫర్స్. నాకు ఇది వచ్చేసి మొత్తం ఆరు లైట్లు వచ్చేసి ఓన్లీ ఒక్కొక్క లైట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ రూపీస్కే వచ్చిందనమాట. నాకు చాలా తక్కువ రేటుకే నేనైతే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఆఫర్ లేదు. ఆఫర్స్ పెట్టినప్పుడే మనము చూసుకోవాలన్నమాట. వాళ్ళు one day twenty four hours twenty four hours three three days అలా ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. మనము చూసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనం ఏమైనా కావాలనుకున్నప్పుడు అది విష్ లిస్ట్లో పెట్టుకున్నాం అనుకోండి, అది ఆఫర్ ఉన్నప్పుడు మనకు మెసేజ్ రూపంలో మనకు వస్తుందన్నమాట మన ఫోన్కి. అప్పుడు ఆఫర్ ఉన్నప్పుడు మనం ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. లైట్లు అయితే చాలా తక్కువకి వచ్చాయండి. నేను ఆర్డర్ చేసిన వన్ అవర్కి మళ్ళీ ఇవి ఒక్కొక్కటి వచ్చేసి నైంటీ రూపీస్ వచ్చేసి వాళ్ళు మనకి అమ్ముతూ ఉన్నారు ఆన్లైన్లో. నేను ఆర్డర్ పెట్టానా లేదా అని కన్ఫ్యూజన్ అయిపోయాను. ఎందుకంటే నేను ఆర్డర్ పెట్టానా లేదో కూడా గుర్తుకు లేదు. నాకు కావాలి లైట్స్ అయితే అవసరం ఇంట్లోకి. ఏ లైట్లు ఈ మధ్య చాలా లైట్లు అయితే పోయాయి, లైట్సే లేవు. ఒక లైట్ వస్తుందంటే చాలా బెటర్ అనిపించి నేనైతే ఆర్డర్ పెట్టుకున్నా. ఆర్డర్ పెట్టుకునింది కూడా నేను మర్చిపోయాను. మళ్ళీ తర్వాత నేను చూస్తే ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసి లైట్స్ ఎంత ఉన్నాయని చూద్దాం, ఆర్డర్ పెడదామని చెప్పేసి నేను మళ్ళీ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి చూస్తే ఒక్కొక్కటి నైంటీ రూపీస్ చూపిస్తుంది. అప్పుడు పెరిగిపోయిందా అని చెప్పి నేను ముందు అసలుకి నేను అసలు ఆర్డర్ పెట్టానా లేదా అని చెప్పేసి నేను నా ఆర్డర్ దాంట్లోకి వెళ్ళి చూస్తే ఆర్డర్ పెట్టేశాను. చాలా అయితే చాలా భయపడ్డాను. ఎందుకంటే తక్కువకి వస్తున్నప్పుడు ఆర్డర్ పెట్టేసుకుంటే టక్కున మనకు కూడా తక్కువకి వస్తే మనకి అమౌంట్ సేవ్ చేసుకుంటాం కదా. నేనైతే నేనైతే ఇంకా భయపడినాను. ఎందుకంటే తక్కువ కొనింది కదా, ఆర్డర్ పెట్టుకోకుండా ఇప్పుడు పెరిగిపోయింది కదా. అప్పటికి ఇప్పటికి వెంటనే తేడా అయితే మనకి అమౌంట్ అయితే పెరిగిపోయింది. నాకైతే అయితే అయితే నేను షాక్ అయిపోయాను. ఎందుకంటే వెంటనే అమౌంట్ పెరిగిపోయింది. నేను చూసి ఆర్డర్ పెట్టుకునేటప్పటికి ఫైవ్ అవర్స్ అని ఉండింది టైమింగ్ కూడా, ఆఫర్ ఉండేది ఫైవ్ అవర్సే అని. ఒక నైట్ ఏమో చూసుకున్నాను, నైట్ చూసాను, ఒకసారి ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసి చూసుకున్నాను. చూసుకుని ఉంటే నేను పెరిగిందనమాట. అంటే నేను ఆర్డర్ పెట్టానా లేదో కూడా మర్చిపోయాను అనమాట. అట్లా ఉంది నా మైండ్. లైట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు, ఉండండి.
లైట్స్ అయితే ఇలా ఉన్నాయండి. నేను ఇప్పుడైతే పెట్టి చూపిస్తాను హోల్డర్కి ఎలా మనకి వర్క్ అవుతుంది ఏంటి అని. లైట్స్ అన్నీ తీసాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు మీకే లైవ్లో అయితే పెట్టి చూపిస్తాను, ఉండండి ఒక నిమిషం. బాత్రూంలో పెడతా ఫస్ట్ అయితే ఈ లైట్. బాత్రూంలో చాలా రోజుల నుంచి లైట్ అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్లో పెట్టి చూపిస్తాను. అబ్బా, లైటింగ్ అయితే చాలా బాగుందండి. లైటింగు చాలా బాగా కనపడుతుంది అనమాట, చూడండి. ఇంకా బెడ్రూమ్లో అయితే చూపిస్తాను ఇప్పుడు. లైటింగ్ అయితే చాలా బాగుందండి, సూపర్ ఉంది లైటింగు. ఇలా హాల్లో కూడా ఒకటి పెట్టుకున్నాను, చూడండి ఎంత బాగా కనపడుతుందో అంతా. హాల్లో కూడా ఒకటి పెట్టేసుకున్నా. మీకు కూడా ఇలాంటి లైట్స్ కావాలంటే మీరు ఆఫర్లో వచ్చినప్పుడు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి, లేట్ చేయకుండా. ఉంది ఆఫర్లో ఉన్నప్పుడు వెంటనే ఆర్డర్ పెట్టుకున్నామంటే మనం అమౌంట్ సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం కదా. మనకు బయట ఇవి ఒక్కొక్కటి కొనాలంటే వన్ ట్వంటీ అలా పడుతుందండి, నైన్ వాట్స్. ఇప్పుడు నాకు ఆఫ్ రేటుకే వచ్చింది కదా. కూడా మీకు ఏమన్నా కావాలన్నా, ఏ ఐటమ్స్ కావాలన్నా ముందే మీరు విష్ లిస్ట్లో పెట్టుకున్నారంటే అవి ఆఫర్ వస్తాయి అన్నమాట. అప్పుడు మనకి మనకి మెసేజ్ రూపంలో మనకి మన ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మనం వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ అయితే పక్కన పెట్టుకుంటున్నా, ఎందుకంటే ఇంకా ఎప్పుడైనా ఇంకా బయట స్టెప్స్ దగ్గర కూడా ఒకటి పెట్టాలి. ఇప్పుడు పెట్టలేనండి, నైట్ అయిపోయింది. ఈరోజే వీడియో తీస్తున్నా, ఈరోజే అప్డేట్ చేస్తున్నా అనమాట. అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో కూడా. ఇలా అయితే ఆఫర్లు అయితే తీసుకున్నాను. నాకైతే చాలా బెస్ట్ అని చెప్తాను నేను, ఎందుకంటే జీరో లైట్ కూడా రాదండి. జీరో లైట్ కూడా ఫిఫ్టీ పైనే ఉంటుంది. అలాంటిది మనకు నార్మల్ లైట్ వచ్చిందంటే నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా, తీసుకున్నా ఈరోజు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. మీరు పెట్టేసుకుంటాను, మళ్ళీ అవసరమైనప్పుడు తీసుకుంటాను. ఓకే, మీరు కూడా ఇలాంటి ఆఫర్స్ చూసుకొని తీసుకుంటూ ఉండండి, అమౌంట్ సేవ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి, బాయ్, గుడ్ నైట్.